హాయ్ ఫ్రెండ్స్, మన ఆడవాళ్ళందరికీ ఇష్టమయ్యే మాసం వచ్చేసింది. అదే శ్రావణ మాసం. ఈరోజు మన శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం మొదలైందనమాట. ఇప్పుడు నేను నా ఫస్ట్ శ్రావణ శుక్రవారాన్ని ఎలా చేశాను అనేది మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. ఏమీ లేదండి, నేను చాలా సింపుల్గా చేసుకుంటాను ఫస్ట్ శ్రావణ శుక్రవారం అనేది. ఏమీ లేదు, నేను 5 సార్లు అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటాను, కొన్ని దేవుడి పాటలు పాడుకుంటాను, అష్టలక్ష్మి స్తోత్రం అని అలా కొన్ని ఉంటాయి కదా, సౌభాగ్యలక్ష్మి పాట అని, అలా నేను చాలా పాటలు వాటికి చదువుకొని చాలా పూజ చేసుకుంటాను. నాకు చాలా ఇష్టం పూజలు అంటే. నేను సంధ్య వార్చుకున్న తరువాత దీపారాధన చేసి కొన్ని పాటలు చదువుకున్న తరువాతనే అష్టోత్తరంని 5 సార్లు నేను చేశాను. ఎలానో మీకు చెప్పాను కదా, పూలతో ఒకసారి, పసుపుతో ఒకసారి, కుంకుమతో ఒకసారి, అక్షంతలతో ఒకసారి, గంధంతో ఒకసారి, ఇలా నేను నా పూజని చేశాను. నేను ఇప్పుడు ఎలా చేశానో చూశారు కదా, మీరు కూడా నెక్స్ట్ టైం అలా చేయడానికి ట్రై చేయండి. మీరు వీడియోలో చూస్తున్న లక్ష్మీ అమ్మవారికి 1 రూపీ దండ అన్నమాట. అవి అన్నీ 1 రూపీ కాయిన్స్తో నేను స్వామివారికి దండలాగా తయారు చేసి వేశాను. అయితే నేను 5 రకాల పూలను కూడా దీనిలో యూజ్ చేశాను. అవి ఒకటి గులాబీ పూలు, చామంతుల్లో 4 రకాలు తీసుకున్నాను. తెలుపు చామంతులు, పసుపు చామంతులు, పర్పుల్ చామంతులు, బ్లూ చామంతులు. వీటన్నిటితో నేను అష్టోత్తరం చేశాను. ఇప్పుడు మీరు కూడా వినండి.
నమః. ఓం వికృతే నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూతే నమః. ఓం పద్మాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మలాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం సూచాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధాన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్యే నమః. ఓం నిత్యపుష్టే నమః. ఓం వైభవారి నమః. ఓం ఆదిత్యే నమః. ఓం రమాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం కామక్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధే నమః. ఓం హరివల్లభే నమః. ఓం శోకనాశినే నమః. ఓం అమృతాయ నమః. ఓం తుష్టాయ నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం లోకశోక వినాశినే నమః. ఓం పద్మసుందరాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం పద్మనాభప్రియే నమః. ఓం రామాయ నమః. ఓం పద్మమూలధారే నమః. ఓం దైవే నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలధారిణ్యే నమః. ఓం దైవ్యే నమః. ఓం పద్మినే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగాంధాయ నమః. ఓం ప్రసన్నాయ నమః. ఓం పద్మనాభిముఖే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రహస్తాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం పుష్ణే నమః. ఓం శివాయ నమః. ఓం శివకార్యే నమః.
ఓం విశ్వజనిన్యే నమః. ఓం దరిద్రనాశిన్యే నమః. ఓం ప్రీతికార్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాలాంబరాయ నమః. ఓం శ్రీయే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరాహాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదంగరాయ నమః. ఓం హిరణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనదార్యకార్యే నమః. ఓం సిద్ధ్నే నమః. ఓం తైన సౌమ్యాయ నమః. ఓం సుప్రదాయ నమః. ఓం వరలక్ష్యే నమః. ఓం సుప్రదాయ నమః. ఓం సురభయ నమః. ఓం హరివల్లప్రాకాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం హిరణ్యప్రాకాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళదావ్యే నమః. ఓం విష్ణువస్థలాయ నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణాశ్రితే నమః. ఓం దరిద్రధ్వంసిన్యే నమః. ఓం దరిద్ర ధ్వంసిస్తే నమః. ఓం సర్వప్రదహరిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శీతలాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్యే నమః. ఓం భువనేశ్వర్యే నమః. లక్ష్మీ అష్టోత్తర సంపూర్ణం.
ఇప్పుడు నా పూజ అయిపోయింది. అయితే స్వామివారికి నేను కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చాను. ఇప్పుడు హారతి ఇచ్చిన తరువాత మా బాబుని మా శ్రీవారిని పిలిచి హారతి అద్దుకోమని చెప్పాను. మా శ్రీవారు ఇంట్లోనే ఉన్నారు అని చెప్పి నేను తనకు కూడా చేతిలో కొంచెం పూలు, అక్షంతలు, పసుపు, కుంకం, గంధం అన్నీ ఇచ్చి తనని స్వామివారి మీద చల్లమని చెప్పాను. అలా చేసిన తరువాత నేను మా శ్రీవారి దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత మా అబ్బాయి కూడా చూసి వాళ్ళ నాన్న దగ్గర తను, నా దగ్గర కూడా ఆశీర్వాదాలు తీసుకున్నాడు. ఈ విధంగా శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం పూజ ముగించాను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఇలా లేటెస్ట్ వీడియోస్ వస్తానే ఉంటాయి. చివరిదాకా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సాయంకాలం కూడా నేను స్వామివారికి దీపం పెట్టుకున్నాను. అప్పుడు నేను ఒక హారతి పాట పాడాను, అది మీ అందరికీ వినిపిస్తాను, వినండి. నేను నా చిన్ననాటిలో నేర్చుకున్నాను. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి, వజ్ర కిరీటం చూడండి, ముత్యాల హారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపం కనరండి. నా చిన్న వయసులో నేర్చుకున్న ఈ హారతి పాట మీ అందరికీ వినిపించాను. Thank you for watching.